మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో పేట మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గురువారం నాడు వాడి వేడిగా సర్వసభ్య సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో పెద్దశంకరంపేట మండలంలోని పలు శాఖల అధికారులతో సమీక్షించారు. విద్యుత్, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల పనితీరుపై పలు గ్రామాల ప్రజాప్రతినిధులు నిలదీశారు. గ్రామాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం మరియు రైతుల మరమ్మత్తు పనులు సక్రమంగా నిర్వహించకపోగా అధికారి సభకు గైర్హాజరు కావడంతో ఎంపీడీఓ గారిని మెమో జారీ చేయమని కోరారు. మండలంలోని పలు సబ్స్టేషన్ సక్రమంగా పనిచేయని ఆపరేటర్లను వేరే మండలాలకు ట్రాన్స్ఫర్ చేయమని ఏఈ శ్రీకాంత్ను ఆదేశించారు. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీని విమర్శించే తీరుగా విద్యుత్ శాఖ అధికారులు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గత పాలకుల గడువు ముగియడంతో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి శాలువాలతో సన్మానం నిర్వహించారు.
ఇవ్వడం జరిగింది. దానికి ఇస్తే మొన్న కూడా మేము డిప్యూటీ సీఎం గారిని కలిసి ఇదే ఫస్ట్ ఇదే చాలా ఇబ్బందులు ఉన్నాయి, కరెంట్ ప్రాబ్లం, కరెంట్ మనము సఫిషియంట్ ఇచ్చినప్పటికీ కూడా మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వలన చాలా మన ప్రభుత్వం బ్లేమ్ అవుతూ ఉంది, ప్రజలకు ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, సర్ప్లస్ పవర్ ఉంటే కూడా ఇబ్బందులు అవుతున్నాయి. దీనికి నేను ఎప్పుడు క్రిటిసైజ్ చేయడం కాదు, గత ప్రభుత్వమే చెప్తున్నా నేను, గత ప్రభుత్వం తప్పిదాల వలన ఎప్పుడు కొత్త పని ఒక్కటి కూడా టేకప్ చేయలేదు. ఉన్న ఫండ్స్ అన్ని డైవర్ట్ ఈజీఎస్ దగ్గర నుండి అన్ని ఫండ్స్ డైవర్ట్ చేసుకున్నారు. అదే ఎనభై వేల కోట్లు మళ్ళా ట్రాన్స్కోకు అప్పు అంటే మీరే అర్థం చేసుకోండి, ఎక్కడి పనులు అక్కడ ఉండంగా చిన్న పనులు మూడు కోట్లు నాలుగు కోట్లు పెడితే ఈ ప్రాబ్లం ఎప్పుడో ప్రాబ్లం ఒక నియోజకవర్గం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ అవి అవి కూడా పెట్టలేదు. అవి కూడా పెట్టకుండా అక్కడ ఎక్కడ వేసింది అప్పుడు ఏ పనులు అయితే ఉన్నాయో రెండు వేల పద్నాలుగు వరకు అంతే పనులు జరిగినాయి, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ విషయంలో. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూడా అధికారులు కూడా ముఖ్యంగా ప్రజాప్రతినిధులు మేము చెప్తాం, ఫోన్ చేసి ఓ అది చేయాలి అది చేయాలి అని చెప్తాం. చెప్పంగానే మీరు ఒకసారి కోపంలో ఏదన్నా ప్రెషర్ ఉండి కూడా చెప్తాం, ప్రెషర్ ఉండి చెప్తే కూడా దాన్ని మీరు తప్పుగా తీసుకోవద్దు. మనము ఎక్కువ పని చేసి సార్ ఇవి ఉన్నాయి ఇవి చేస్తున్నాం, ఇగో ఇప్పుడు ఒక నేను ఎగ్జాంపుల్ చెప్పిన మీకు, నాలుగు పోల్స్ అవసరం ఉంటే ఐదు పోల్స్ అవసరం ఉంటే నాలుగు పోల్లలో పని కంప్లీట్ చేస్తారు, ఒక పోల్ మీరు మిగిలియగలుగుతారు. ఇంకొక దగ్గర ఇంకో మూడే పోల్ అవసరం ఉంటే మీకు ఐదు పోల్ శాంక్షన్ ఉంటాయి, రెండు పోల్లు మిగిలియగలుగుతారు. రైతు ఏమన్నాడైనా రైతు నాకు కరెంట్ ఇస్తే చాలు సార్ అంటాడు. అయితే ఏం చేస్తున్నారు ఇక్కడ కాంట్రాక్టర్స్ అవి తీసుకొని పోయి ఎక్కడైనా తీసుకొని పోయి వేరే వాళ్ళకి ఎవరికో అడ్డగట్టేసి అమ్ముకుంటున్నారు. ఓపెన్గా చెప్తున్నా, అమ్ముకుంటున్నారు. అట్లా చేసే బదులు అవి మిగిలిన వాటిని.